హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవేంటో చూస్తున్నారా? ఇవి వామాకండి. ఈ వామాకులతో బజ్జీలు వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఒకసారి ఇవి ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. కావాల్సినవి ఏంటో చూద్దాం. ఫస్ట్గా ఒక గ్లాసుడు శనగపిండి అండి. దాంట్లోకి జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడే పర్ఫెక్ట్గా దానికి అంటుకొని మనకు బజ్జీ అనేది క్రిస్పీగా వస్తుంది. చూడండి, పిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆకులు కూడా శుభ్రంగా నీటితో బాగా కడుక్కొని పక్కన పెట్టుకొని మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. గ్యాస్ వెలిగించుకొని పొయ్యి మీద పెనం పెట్టుకుందామండి. పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత బజ్జీలు వేగేలాగా ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ అనేది మరిగిపోయిందండి. ఇప్పుడు ఒక ఆకు తీసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిలో వేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ వామాకు బజ్జీలు అనేవి ఒంటికి చాలా మంచిదండి. మీరు ఇంట్లోనే మనకి హెల్తీగా ఇంట్లోనే స్నాక్స్ ఏమన్నా తినాలనిపిస్తే సింపుల్గా అయిపోయి ఇవి ఒకటండి. కనుక ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి, తినండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎప్పుడూ రొటీన్గా మిరగా బజ్జీలు, అటకా బజ్జీలే కాకుండా ఇవి ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. తినడానికి కూడా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఇంట్లో. చూడండి, అటకే బజ్జీలాగే అలా పొంగుతున్నాయి చూడండి. మనం దీంట్లో ఎటువంటి బేకింగ్ సోడా కలపకుండా చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా వచ్చేదాకా వేపుకోవాలండి. ఇలాగా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం కొట్టట్లేదండి. ఒకసారి వీడియోస్ చూడండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీరు చేసే సపోర్ట్తోనే నేను మరికొన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుందండి. మాది మాకు మీరు చేసే సబ్స్క్రైబ్తోనే సపోర్ట్గా నిలుస్తుంది మాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకొని మనం పక్కకి తీసేసుకోవాలండి. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. చూడండి, మా అబ్బాయికి ఉల్లి పకోడీ అంటే చాలా ఇష్టం అండి. అందుకే కొంచెం పిండి మిగిలిచ్చి వాడి కోసం పకోడీ వేస్తున్నానండి. చాలా ఇష్టం అండి పకోడీ అంటే. పిల్లలకి బయట నుంచి తెచ్చేటి కన్నా మన చేతులతో మనం వాళ్ళకి వండి పెట్టుకుంటే చాలా ఆనందంగా ఉంటుందండి.
పకోడీ రెడీ అయిపోయిందండి. ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి, వామాకు బజ్జీలు అనేవి రెడీ అయిపోయాయి. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఆకు కూడా చాలా చక్కగా ఉడికింది, సూపర్గా ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరన్నా నా వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.